అబ్బా, నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి.
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
నాలుగు వేలు, ఐదు వేలు.
నాలుగైదు వేలు అమ్ముతున్నావు. ఈ పక్క ఎక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏం చెప్పు?
ఏమనండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో. ఇంకా ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం ఏం చదివించే వాళ్ళని?
పాప టెన్త్ చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, ఇరవై రెండు సంవత్సరాలు. పాపకేమో పాతిక సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. రెండు వేల రెండులో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయాడు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక ఎనిమిది వేలు అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేశావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు, కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్నీ అన్నీ కరెక్ట్ చేస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నాను.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి, ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో రెండు వేల ప పదిహేడు పది పద్దెనిమిదిలో ఇల్లు ఇచ్చారండి.
ఉమ్. ఉమ్.
అంత కోర్టు వచ్చిందండి. నేను కొద్ది కట్టుకోలేకపోయానండి.
ఉమ్.
అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి. ఆ పరిపాలన
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి. పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
ఉమ్. సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి. మా నాన్న నాకు ఇచ్చాడు. ఆయ్.
ఉమ్.
మా నాన్న కూడా కొనుక్కున్నాడండి.
ఉమ్.
మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి.
ఉమ్. ఉమ్.
ఐదుగురు ఆ- ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం మా సిస్టర్లకి, మా- మా చెల్లెళ్ళండి.
ఉమ్.
నేనే పెద్దోడిని ఇంటికి.
అన్ని పెద్ద కుటుంబం.
ఆయ్.
ఉమ్. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి.
ఉమ్.
మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి, వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి. తాటలు గట్ట తోలుతారు.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు.
ఆ, రైతులకి పొలాలు గట్ట దున్నుతాకండి వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
ఉమ్. నీ అభిప్రాయం, ఇన్నేండ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా ఆయా ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ- ఆ పూట కొడతాం కష్టం అవుతుందండి.
ఉమ్. ఉమ్. అంటే చదువుకోవాలని కూడా ఎందుకు ఆశ పుట్టడం లేదు పిల్లల్లో?
పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్.
ఉమ్.
అప్పుడు లేదు కదండి. అప్పుడు లేక పిల్లల్ని చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇంటికి పెద్దవాడినండి.
ఉమ్.
నేను బడిలోకి పోదారంటే ఆ మూడో తరగతి చదివించాక ఎవరికో కనకం పెట్టారండి.
ఉమ్.
అప్పుడు ఎంత అండి నాకు మూడు రూపాయలు అండి రోజుకండి. గేదెని తోలుకెళ్తే అండి.
ఉమ్. ఉమ్.
ఆ తోలుకెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజుకి మూడు రూపాయలు ఇచ్చేవారండి.
ఉమ్.
అదైనా రైతులు వచ్చి కూడబెట్టి తీసుకెళ్ళి ఆ- అలాగ నేర్పించారండి.
ఉమ్. ఉమ్.
అలాగ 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 ఈ కళాకారుకి ఇలాగ అయ్యిందండి నాకు.
ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేలు ఇస్తున్నా.
ఇస్తున్నారండి అయ్యగారు, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి,
అదే మరి పింఛన్లు ఇస్తున్నా పెద్ద ఎత్తున. ఇంకొక పక్క ఉమ్, రేషన్ షాప్లో అవన్నీ ఇస్తున్నాం, అన్న క్యాంటీన్లు పెట్టాం, రైతు కూడా సహాయం చేస్తున్నాం, డప్పు కళాకారులకు ఇస్తున్నాం.
ఇస్తున్నారండి మొత్తం మీరు
అట్లా అందరినీ న్యాయం చేయాలి, మీరు కూడా బాగా పైకి రావాలని నా కోరిక.
అని బాగా అదే అండి, బాగానే చూస్తున్నారండి అయ్యగారు. మీ పరిపాలన బాగా చాలా సూపర్గా చూశారండి.
ఉమ్.
పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరినీ నాశనం చేసేసారండి.
ఉమ్.
నేనే కాళ్ళు అరిగేదందుకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి అప్పుడు. మాయ మాటలే ముందు నమ్ముతారు కానండి, నే- నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అను అనుకున్నాం అనుకోండి, అవి నమ్మరు కాదండి.
ఉమ్.
మాయ మాటలే ముందు నమ్మేస్తారు జనం.
ఉమ్.
మాయ మాటల్లోనే గాలిలో పడతారండి.
దాన్ని ఎట్లా ఏ, మనం వాళ్ళ పైకి వాళ్ళ బతు జీవితం కోసం ఇప్పుడు ఉదాహరణ నువ్వు చూస్తే ఉమ్, ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారండి, తెలుసుకుంటున్నారండి.
ఉమ్.
గతంలో తెలుసుకోలేదండి.
ఉమ్.
తెలుసుకోకుండా ఆయన గారు వస్తే ఏదో మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి.
ఉమ్.
ఇప్పుడు అసిమంటిది ఏం లేదండి.
ఉమ్.
అదేంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది, మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే ఇవన్నీ పనులన్నీ సాగుతాయి.
ఉమ్. ఉమ్. మొన్న ఐదు సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా.
చాలా నష్టపోయామండి. ఒక పనిముట్టు ఏది చేశారండి?
ఉమ్.
ఏది చేయలేదు. ఒక రోడ్డు వేసారా? లేదండి.
ఉమ్.
ఒక కాలనీలు కట్టారా? లేదండి.
ఉమ్.
ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి, ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి, అసలైంది ఏమీ లేదండి.
ఉమ్.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి అదిగోండి అదండి. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
అంటే నీ
మాది మొత్తం ముగ్గురికి, మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ, అక్కడ ఉండేది అది,
నాదండి. మా చెల్లికి అండి. అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే
ఇది లేదా ఇది డోలండి, ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం? ఇది
ఇది మ్యాక్స్ చర్మం సార్.
ఇది మేక చర్మం.
ఇవి మ్యాక్స్ చర్మన్ అండి.
ఇది
ఇవేమో గేట్ చర్మం అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా.
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ము అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంక్రాంతికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు,
చెప్పులు కుట్టుకుంటా ఇవి చేసుకుంటానండి.
ఇక్కడే చేస్తావు ఈ పని.
ఇవేమో ఇక్కడ అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి అయ్యగారు. ఇది ఇదేమో డప్పులు అండి. ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి. ఇది
ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి.
ఇది అవును, అది నువ్వే తీస్తావా లేకుంటే?
కంపెనీ నుంచి తెచ్చి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి. అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోయారండి అయ్యగారు. చాలా మంది యా అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి, ఉండేదండి, తగ్గిపోయిందండి.
ఒకప్పుడు ఎక్కడ ఆ వృత్తి ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
ఎందుచేత అంటే అండి ఇప్పుడు అన్నీ డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు అవి తెచ్చేస్తున్నారు సొప్పులండి.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు, ఈవెంట్ చేసేవాళ్ళు
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
చా మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అవిగోండి అక్కడేమో సొప్పులు కుడతానండి ఇక్కడ.
మంచి పని చేసా.
ఇదిగోండి ఇక్కడ సొప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇవి చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి, ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కొడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి. ఇవి ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి ఇవి. ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి నాలుగు మూడో వస్తాయండి సార్.
నాలుగు మూడు వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్కేనండి.
అప్పుడు చేస్తూ ఉంటారు.
మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది నాలుగు రోజులకి నానుతుందండి, ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా లోపల ఉందా?
ఉన్నదండి.
ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి, చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి. ఇదండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో ఇవి కొనుక్కొచ్చానండి అయ్యారు.
ఇవన్నీ నువ్వు కొనుక్కొని వచ్చావు.
ఇవి ఇవి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటాకండి. ఇది ఇలాగ వేసండి, ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి.
బాగా నీకు టేస్ట్ బాగుంది. ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ నాలుగు వందలండి ఇవ్వండి.
అవి నాలుగు వందలు.
ఆ షూ అయితేనేమో ఏడు వందలండి. వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి,
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటానమాట అండి. వీటికైతే ముప్పై ఇరవైనండి.
నాకు ఏ సైజు సరిపోతుంది?
మీకు పదకొండు పది సరిపోద్దండి.
పది, పది పదకొండు. పదకొండు ఉందా?
ఇదిగోండి పది అండి. ఇది ఇదిగోండి పదకొండు అండి, పది అండి ఇది.
ఇది పదకొండు, అది పది. పది కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ పది ఇవి చెప్తా, ఇట్రా. ఈ రెండు తీసుకుంటాను ఉండి, ఇట్రా.
అయ్యా కూర్చోండి
ఇట్రా రమ్మా, నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి అండి.
ఏంటి ఇవన్నీ పంపించారు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
ఎనిమిది మేకలు ఉన్నాయండి.
ఎనిమిది మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
సార్.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్తదండి.
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకలు కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల.
లేదండి ఇంకా ఈవిడికేమో నడుము పని చేయదండి.
లేదండి. నడుము నడుము పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా,
ఇక్కడే అండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఇక్కడండి అసలు దూరంగా వెళ్ళండి.
గడ్డి
గడ్డి వస్తాను.
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
లేదండి.
ఇంకా ఇంకా ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకో, రా కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఈ కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే ఈ
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి. ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ తీసుకో రా. మీ ఇంటికే వచ్చి కరెక్ట్గా ఇస్తున్నారు కదా, ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
ఇస్తున్నారండి అయ్యగారు. అసలు అసెస్మెంట్ ఏమి లేవండి, అన్నీ కూడా బాగానే ఉందండి.
మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, వస్తూ ఉందా?
వస్తుందండి, ఇచ్చారని వస్తుంది.
ఎట్లా ఇచ్చారు, ఆయన ప్రవర్తన ఎట్టుంది, అవన్నీ అడుగుతున్నాం.
బాగానే ఉన్నదండి, బాగానే అందులో మెసేజ్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను, మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలా ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు.
ఆయ్ ఆయ్
అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడుతున్నాం.
ఆయ్
ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే మీరు లేరు, తీసుకోలేదు, కారణం ఏంటని అడిగి మళ్ళీ ఇస్తున్నాం.
ఆయ్
ఇప్పుడు ఇవన్నీ కూడా పకడ్బందీగా ముందు కంటే కూడా సిస్టమేటిక్గా చేసాం. కలెక్టర్ గారు అన్నీ మానిటర్ చేస్తారు, ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్గా చేస్తారు.
ఆయ్.
ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొని నో నో నా మాట నా నా you know
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను నా మాటను.
అయ్యి బాబు
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది ఇది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే.
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్ట పెట్ట చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
Sir. Yes sir. Sir. Sir, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్.
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్.
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
Hi.
Full do it చేద్దాం, సరేనా?
అలాగే అలాగే అలాగేనండి.
సరే అండి అయ్యగారండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
Sir sir will take hundred days sir, మొత్తం కంప్లీట్.
hi.
వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
అయ్యా.
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
హాయ్.
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
హాయ్. హాయ్. హాయ్.
నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
హాయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి అయ్యగారు.
ఓకే, లేండి రా. నువ్వు బాగా చదువుకోవాలి కదా, యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా. ఐటీఐ చేస్తే ఎట్లా? ఇంకా చదువుకోవాలని కోరిక ఉండాలి కదా.
నాన్నగారు ఇప్పటికే చాలా చదివించారండి, చెప్పులు కుట్టుకుంటూ ముగ్గురిని. కానీ ఎక్కడ ఇంకా అక్కకి పెళ్లి చేసాడు. నాకు ఇంకా ఎక్కడితో డ్రాప్ అయ్యాను నేను.
ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా వాడతావా? మరి చదువుకుంటే కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా,
అవును సార్.
నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ.
సరే సార్.
కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి, నేను చెప్తాను.
సార్. సరే.
ఓకే, మీరు పని చేయండి అమ్మా, మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి, అవసరం పీ ఫోర్ కూడా పెడదాం పర్మనెంట్గా, రెండు చేద్దాం, చెప్తాను.
ఈ కుటుంబం నా బాధ్యత. ఎస్.
ఓకే అమ్మా, ఓకేనా?
అయ్యా.
నమస్కారం.
సంతోషమ్మా.
సంతోషం. జోడు జోడు.
రండి రామ్మా.